మండలము శివపురం గ్రామము పెద్దమ్మ ఆలయ టెంపుల్ ఇట్లా మమ్మల్ని చాలా భయపెడుతున్నారు నిన్న నేను లేను మా అన్నని నైట్ టైం వచ్చి సారు ఎస్ఐ సారు ఇట్లా కాల్ నుంచి చాలా వరష్టిగా మాట్లాడతాడంట అడ్డం వస్తే ఒక యాభై మందిని తెచ్చి ఉండిలు వగలగొట్టుకొని పోతామంటున్నారంట ఈ పోలీసు వాళ్ళే సెక్యూరిటీ ఉండేది పోయి ఇంత అన్యాయంగా మాట్లాడేదేమో మాకేం అర్థం కావడం లేదు ఇదే ఎస్ఐ ఇప్పుడు విజయ్ కుమార్ సారే అన్నాడంట ఎస్ఐ సార్ ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకేం అర్థం కావడం లేదు పోలీసులు కూడా మమ్మల్ని లాస్ట్కి భయపెడుతున్నారు సెక్యూరిటీ ఉండే వాళ్ళు కూడా ఇట్లా చేస్తా అంటే ఏం చేసేది హైకోర్టులో ఉంది తెగని వాళ్ళకన్నా రాని మాకన్నా రాని గుడి ఇంప్రూవ్మెంట్ లేదు చాలా వరస్ట్గా ఏందో కో ఇది పొట్టేళ్ళకి రెండు వందలు వసూలు చేస్తున్నారు రూమ్ బాడీలు ఏందో ఏమి అర్థమే కావడం లేదు మాకు రూమ్ ఈ ఇ పొద్దునుండి ఎవరు తీసుకోకూడదు ఫ్రీగా వెళ్ళా మేము ఫ్రీగా వెళ్ళాలనుకున్నాము మా అండోర్ లో ఇది ఎవరున్నారా అని మేమైతే ఎడిసాము ఫ్రీగా వచ్చిన భక్తులకు ఫ్రీగా నువ్వు వెయ్యి రూపాయలు పదహైదు వందలు వసూలు చేస్తున్నాడంటే రవి అని ఇట్లా చేస్తాన్నాడు ఇది బాగా చాలా అన్యాయం తీసుకొని పోతున్నాడు ఇంటికి తీసే పోతున్నాడా ప్రభుత్వానికి ఇస్తున్నాడు ఏం అర్థం కావడం లేదు ఎవరు మా గుడికి ఎవరు అంటే చూసుకొని ఇబ్బంది మమ్మల్ని డబ్బులు డబ్బులు ఏం పెడతారు అంటే నుండి మా పెద్దల నుండి మేము ఎంతో కష్టపడి అభివృద్ధి చేసుకుని గుడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ఎందుకు చేస్తున్నారో ఏమో అర్థమే కావడం లేదు పోలీసులు ఏమంటారు మీరు ఇవన్నీ పట్టించుకోకూడదు మీరు చెప్పకూడదు పేపర్ ఉంది అంటారు అంటే పేపర్ అంటారు మమ్మల్ని వాళ్ళ దగ్గర కూడా పేపర్ లేదు హైకోర్టు లో ఉంది వాళ్ళకో మాకో వాళ్ళకో మాకో రాని మీరన్నా తీసుకున్నారు మేమన్నా తీసుకు గుడి అభివృద్ధి అనేదే లేదు మా సొంత డబ్బులతో ఇప్పటికే మేము అభివృద్ధి చేపిస్తాం పొట్టేళ్ళు కొట్టేస్తా అంటే ఈగలు వాళ్ళతో అంటే ఇసగ పోపించిన మేము ఇచ్చేసి ఒక్కటి పట్టించుకోవడం లేదు చాలా గలీజ్ పట్టిస్తున్నారు ఈడే తినేది ఈడే అన్ని ఈడే చేస్తున్నారు ఈడే సంసారాలు పెట్టినారు మేమున్నప్పుడు గుళ్ళ మంచి నీళ్ళు కాదు మేము అంత పవిత్రంగా పెట్టుకోండి మేము నీట్గా దేవుడు అంటే మాకు ఒక భక్తి ఇప్పుడు కూడా గుళ్ళో అధికం వస్తుందని కాదు మా పూర్వం నుండి మా పెద్దల నుండి వచ్చిందని గుడి మేము ఇంత ఓరాడుతున్నాము ఇంత అన్నయ్య మేము మాకెందుకు చేస్తున్నారు అర్థం కావడం లేదు ఎందుకు గుడి పైన పట్టినారు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇది చేస్తానేది ఏమో ఎవరైనా కానీ పద్దెన్ని వస్తే సాయంకాలానికి వెళ్ళిపోలే ఇంట్లోకి ఈడే సంసారాలు ఈడే అంత చాలా గలీజ్ అన్నయ్య మేము మీ పొద్దున ఉంటే ఆ గుడిలోనే పంచాయతీ తెగల్ల మేము ఎక్కడికి కదిలేదే లేదు ఏదైనా కానీ ఈ పొద్దు ఏదో ఒకటి తెగల్ల ఈ గుడి అయితే రూములైతే బాడీలకి లేదు బాడీకి ఇవ్వము మేము వాళ్ళు బాడీలు అంటాక చాలా చేస్తాం మా ఎండర్కి రాలొద్దు రూములు ఈ పొద్దు ఏదన్నా కానీ మేము పొలాలు అమ్మి ఇంత చేసే అభివృద్ధి ఈ మీద పండు డబ్బులు అది అర్థం కావడం లేదు చాలా అవినీతికి పాల్పడుతున్నారు పోలీసులు మమ్మల్ని ఉండి పగలు కొట్టుకొని తీసుకొని పోతాడంట మేము అడ్డుకుంటే కాలు ఏదో వెళ్తారంట లే ప్రతిక్ష లేదు పొద్దు మాత్రం ఆ రూమ్లు బాడీ మా అండర్లో వాళ్ళ బాడీలు దియము ఫ్రీగా ఫ్రీగా పొట్టేలు కొట్టకపోవాల అంతేగాని వసూలు చేయకూడదు మా దగ్గర లేకపోతే వాళ్ళకి తీసుకోమని చెప్తాము కోర్టు నుంచి వాళ్ళని తేమని మేము లేదా తిరిగినాక కోర్టులో వాళ్ళకి తగిన తీసుకోమని మాకు దిగిన మేము తీసుకుంటాము అంతేగాని మధ్యలో వచ్చి చాలా ఇబ్బంది పెడతాం ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది ఈ గుడి బాగోగులు అన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు ఎండోమెంట్ శాఖ చూస్తూ ఉంది వీళ్ళు ఏమంటే ఈ గుడి ఆధిపత్యాలు కానీ ఈ గుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ పవర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ వీళ్ళు కావాలని హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది ఇరవై రెండులో దీనికి కౌంటర్గా ఎండోమెంట్ శాఖ వారు కూడా శాఖ వారు కూడా హైకోర్టు ఆన్రబుల్ హైకోర్టుకి వీళ్ళకి ఏ రకంగా అయితే ఎండోమెంట్ అవకాశాలు ఉన్నాయో దానివన్నీ గుడికి సంబంధించిన వల్ల ఎండోమెంట్ శాఖ వారు ఆనరబుల్ కోర్టుకి సమర్పించడం జరిగింది దానిపైన బోత్ సైడ్ వాదోపవాదాలు పెండింగ్ ఉన్నాయి అది ఇంకా ఇయరింగ్ రాలేదు ఆనరబుల్ హైకోర్టుకి జడ్జిమెంట్ ఒకవేళ ఈ గుడి ఎవరైతే ఈరోజు అలిగేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకే ఫేవర్ ఇస్తే ఖచ్చితంగా ఎండోమెంట్ శాఖ వారు కోర్టు యొక్క ఆనరబుల్ కోర్టు యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళు ఇచ్చేస్తారు లేదు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కే ఫేవర్ ఇస్తే గన వీళ్ళు అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా ఉంటే గన మంచిది అది మీ ద్వారా ఇక్కడున్న పబ్లిక్ అందరికీ తెలియజేసే తెలియజేస్తున్నాము మెయిన్ ఏమంటే వీళ్ళు గత మార్చిలో కూడా ఒకసారి లెక్కించడం జరిగింది అప్పుడు కూడా వీళ్ళు సహకరించి మేము చెప్తే అప్పుడు విని సహకరించినారు మొన్న సెప్టెంబర్లో కూడా గుడి లెక్కింపు జరగాలనే ఉద్దేశంతో ఉండి లెక్కించాలని ఎండోమెంట్ వారు కోరితే అప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చెప్పడం జరిగింది మరి అప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఇప్పుడు కూడా మరి వీళ్ళు ఏదో ఒకటో తేదీ వరకు టైం అడుగుతున్నారు ఒకటో తేదీకినా వీళ్ళకు ఆ లోపల ఆనరబుల్ కోర్టు నుంచి ఏదైనా వీళ్లకు జడ్జ్మెంట్ ఫెవర్గా రాని లేదా స్టే ఆర్డర్ ఇచ్చినా కూడా ఎండోమెంట్ వరకు కన్సల్ట్ ఎండోమెంట్ వరకు మేము ఇచ్చేస్తాము ఆటోమేటిక్గా కన్సల్ట్ ఏదైతే ఎండోమెంట్ వారికి కూడా ఆ ఉత్తర్వులు అంతాయి వాళ్ళు కూడా కోర్ట్ ఆర్డర్ని ఓబే చేస్తారు ఆ నమ్మకంతో ఉన్నాము ఒకవేళ ఎండోమెంట్ శాఖ వారికి అనుమతి ఇస్తే కైనా వీళ్ళు సహకరించాలి అర్థం చేసుకోమని చెప్తున్నాను